హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు రాగి పిండి హల్వా చేస్తున్నానండి. అది తయారు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ కప్పుతో నేను ఒక కప్పు రాగి పిండి తీసుకున్నానండి. దాంతోనే అదే కప్పుతో వాటర్ తీసుకోవాలండి. ఆ వాటర్ కూడా ఒకటేసారి అన్నీ పోయకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని ఆ కన్స్ ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చేసుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్లో బెల్లం బెల్లం పొడి అండి, అది ఆర్గానిక్ బెల్లం పొడి ఒకటిన్నర, అంటే అది పెద్ద స్వీట్ ఉండదండి, దానికని నేను ఒకటిన్నర కప్పు వేసాను. ఒకటిన్నర కప్పుకి రెండు కప్పుల వాటరు కరెక్ట్గా సరిపోద్దండి ఆ కొలత. రెండు కప్పుల వాటర్ పోసుకొని ఈ బాగా అదే బెల్లం అంతా కరిగే విధంగా మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. దీనికి పాకం ఏం రాని అవసరం లేదండి. చాలా ఆ వాటర్ అంతా ఆ బెల్లం అంతా కరిగి వాటర్లో కరగాలండి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న రాగి పిండిని వేసి బాగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కలుపుతూ ఉండాలండి, కొంచెం కూడా గ్యాప్ ఇవ్వకుండా కలపాలి, లేకపోతే ఉండగట్టేస్తుందండి, లేదా అడుగు పట్టేస్తుంది. అందుకని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. అలా కలప కలిపే కొద్దీ కలిపే కొద్దీ లైట్గా అది కొంచెం బాగా దగ్గరికి వస్తూ ఉంటుంది. మీరే ఒకసారి చూడండి. ఈ ఈ రాగి పిండి హల్వా అండి, ఇది ఆడవాళ్ళకి ఎంతో మేలు చేస్తుందండి. రెసిస్టెన్సీ పవరు పెరుగుతుంది. చిన్న పిల్లకాయలు ఇప్పుడు ఇప్పుడే మెచ్యూర్ అయిన పిల్లకాయలు ఉంటారు కదండి, ఆడపిల్లలు, వారి వాళ్ళకి ఇది పెడితే నడుములకి కూడా మంచి శక్తి అండి, రక్తహీనతను కూడా తగ్గిస్తుంది. అందుకని ఈ రాగి పిండి హల్వా కానీ, ఇది హల్వా దీన్ని మామూలుగా పెద్దల కాలంలో రాగి తోప అంటారండి, కానీ నేను రాగి పిండి హల్వా అని చెప్పి మా పాపకు పెట్టాను, లేకపోతే తిందండి. పిల్ల ఇప్పుడు పిల్లలు అసలు తినట్లేదండి. ఇప్పుడు చూడండి దగ్గరకు వచ్చింది హల్వా, హల్వా లాగా వచ్చింది. ఇప్పుడు కొంచెం కొంచెంగా నెయ్యి నాకు ఒక మూడు స్పూన్లు పడిందండి. ఆ నెయ్యితో కొంచెం కొంచెం వేసుకుంటూ మనం చూడండి ఎంత దగ్గరకు వచ్చిందో, కొంచెం కొంచెం వేసుకోవాలి. అంతే అంటే చాలా ఈజీ అండి ఇది. పిల్లలు ఇప్పుడు రాగి రాగి పిండిది సక్రంగా తినట్లేదండి, అందుకని రాగితో సంబంధించిన ఇది చేసి పెట్టానండి. చాలా బాగుంటుంది. దీన్ని మీ పిల్లలకు కానీ పెద్దల పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ తినొచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ ఈ రాగి హల్వా మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. నన్ను కూడా సపోర్ట్ చేయండి.
చూడండి, చాలా బాగుంది. ఇదండి, నాకు ఆ ఒక్క కప్పుకి అంత హల్వా వచ్చింది. సరే ఫ్రెండ్స్, ఇంతవరకు చూసినందుకు thanks.